తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం నిర్వహించుకునే కార్యక్రమానికి విచ్చేసిన కార్యవర్గ సభ్యులకు మరియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి గారికి మరియు ప్రధాన కార్యదర్శి నీలి శ్రీకాంత్ గారికి మరియు వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి పసిరెడ్డి సదన్న గారికి మరియు గౌరవ అధ్యక్షులు కుమారన్న గారికి మరియు కార్యవర్గ సభ్యులు మన వెంకటేశన్న గారికి, మన మహమ్మద్ పాషా గారికి, తిరుపతి అన్న గారికి ప్రత్యేకంగా వారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఉద్దేశం ఏంటంటే 15వ ఆగస్టు నాడు నిర్వహించుకునే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడానికి అత్యధిక సంఖ్యలో కార్యవర్గ సభ్యులు మరియు గౌరవ సభ్యులు హాజరై స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంస్థ తరపున తెలియజేస్తున్నాము. Thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్.
తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ Tywa గురువు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మీటింగు మరి ప్రతి నెల మొదటి ఆదివారం రోజు జరుపుకుంటున్న మీటింగ్ని ఈరోజు జరుపుకుంటున్న జరుగుతుంది. మరి మిత్రులు, ఆగస్టు 15 నాడు జరుపుకునే జెండా ఉత్సవాల కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని మా యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము అందరిని ఆహ్వానిస్తున్నాము. మరి thank you.